హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి నాలుగు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. వీటితో పాటుగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ ప్రతి నెల ముప్పై వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల ఆదాయ మార్గాలు అనేది ఏపీ ప్రభుత్వం చూపబోతున్నట్లు, దీనికి సంబంధించి త్వరలో మనకు Digi Lakshmi అనే కొత్తగా ఒక స్టోర్లు అనేది అయితే ఏర్పాటు చేయబోతున్నారు. వీటితో పాటుగా మనకు కొత్త రేషన్ కార్డులు అనేది ఆగస్టు నెలకు పోస్ట్ పోన్ చేసినట్లు సమాచారం అయితే రాబోతోంది. మనకు రానున్న నెల రోజుల పాటు అంటే జూలై నెల మొత్తానికి సంబంధించి మరొకసారి పాత రేషన్ కార్డుల మొత్తాన్ని వెరిఫికేషన్ చేయబోతున్నట్లు, అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎప్పుడు అందజేస్తున్నారు, అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించి ఈ నెల ముప్పై తేదీ వరకు గడువు అనేది ఇచ్చారు. ఈ యొక్క గడువు లోపల ఈకేవైసీ చేసుకున్న వారందరికీ సంబంధించిన రేషన్ కార్డులు అనేది పూర్తిగా తొలగించబోతున్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరికి రేషన్ కార్డు అనేది తొలగించబోతున్నారు, దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన తాజా అప్డేట్ మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరైతే ఫాలో అనేది అవ్వండి. అలాగే తక్కువ ధరకి ఆన్లైన్ షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అది కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేయబోతున్న స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా మంది ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి చాలా మంది అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది దాదాపుగా పూర్తి అనేది అయితే కావచ్చింది. అయితే గత ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేసిన పాత రేషన్ కార్డుల విషయానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం భారీ మొత్తంలో గత ప్రభుత్వ హయాంలో అవినీతి జరిగిందని, అయితే కుటుంబంలో చాలా మందికి సంబంధించి నాలుగు చక్రాల వాహనాలు అనేది ఉన్నా లేదా ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నా ఇతర కారణాలు అనేది చూపిస్తున్నా కూడా కొంతమందికి సంబంధించి ఎవరి పేరు మీద అయితే కార్డులు అనేది ఉన్నా ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నారు వారి యొక్క పేరు అనేది తొలగించి ఈ యొక్క రేషన్ కార్డు అనేది శాంక్షన్ చేసినట్టయితే గుర్తించడం జరిగింది. అటువంటి వారందరికీ సంబంధించి మరొకసారి ఏపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రానున్న నెల రోజుల పాటు పాత రేషన్ కార్డుల మొత్తాన్ని వెరిఫికేషన్ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. వీటితో పాటుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ నెల ముప్పై తేదీ వరకు అంటే కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ నెల ముప్పై తేదీ లోపల ఎవరైతే రేషన్ కార్డులోని ఈకేవైసీ అనేది చేసుకుని ఉన్నారో అంటే రేషన్ కార్డులోని ప్రతి ఒక్క లబ్ధిదారుడు తప్పనిసరిగా వారి యొక్క ఆధార్ నంబర్తో ఈకేవైసీ అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఒక రేషన్ కార్డులో ఒక పేరుకు సంబంధించిన ఆధార్ మాత్రమే లింక్ అనేది అవుతుంది. ఒక ఒక వ్యక్తికి రెండు మూడు రేషన్ కార్డులు అనేది పేరు కనుక ఉన్నట్లయితే ఒక రేషన్ కార్డులో పేరు అనేది ఉంచి మిగిలిన రేషన్ కార్డులో పేర్లు అయితే తొలగించడం జరుగుతుంది. ఈ విధంగా బోగస్ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వీటి మొత్తాన్ని తొలగించాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఈ నెల ముప్పై తేదీ లోపల ఈకేవైసీ చేసుకోవాలని అయితే తెలియజేశారు. మీకు ఈకేవైసీ అనేది అయిందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే మీరు వాట్సాప్ లోనే మీకు సంబంధించి మీరు మనమిత్ర వాట్సాప్ కు సంబంధించిన నంబర్కు హాయ్ అనేది మెసేజ్ పెట్టినట్లయితే ఇక్కడ సేవను ఎంచుకోమంటుంది. సేవను ఎంచుకోమన్న దగ్గర సివిల్ సప్లై డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే అక్కడ మీకు సంబంధించి ఈకేవైసీ స్థితి కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే చివరిలో మనకు రేషన్ కార్డు నంబర్ అయితే అడుగుతుంది. రేషన్ కార్డు నంబర్ ఎంటర్ చేసిన వెంటనే రేషన్ కార్డులో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ సంబంధించి ఈకేవైసీ అనేది అయిందా లేదా ఇక్కడైతే చూపిస్తుంది. ఈకేవైసీ కాలేదు అని కనుక చూపించినట్లయితే మీకు దగ్గరలోని ఈ యొక్క రేషన్ డిపోలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళినట్లయితే మీ రేషన్ కార్డు నంబర్ చెప్పండి. అక్కడ రేషన్ కార్డు నంబర్ చెప్పిన వెంటనే రేషన్ కార్డులో ఎవరికైతే ఈకేవైసీ కాలేదో వారి యొక్క పేరు అనేది ఎరుపు రంగులో అయితే చూపిస్తుంది. రెడ్ కలర్ లో ఎవరికైతే ఉన్నాయో అటువంటి వారందరూ తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. లేదా మీరు డైరెక్ట్ గా సచివాలయాల్లో వెళ్ళి కూడా ఈకేవైసీ మీరు అయితే చేసుకోవచ్చు.
ఈ నెల ముప్పై తేదీ లోపల ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే వచ్చే నెలలో వెరిఫికేషన్ అనేది చేసి కొత్త రేషన్ కార్డు వారికి అయితే శాంక్షన్ చేయబోతున్నారు. అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా మంది గత ప్రభుత్వ హయాంలో చనిపోయిన వారందరికీ సంబంధించి కూడా ప్రస్తుతం చాలా మందికి సంబంధించిన పేర్లు అనేది రేషన్ కార్డులో తొలగించలేదని, అటువంటి పేర్లు అనేది తొలగించాలని, అలాగే ప్రస్తుతం చాలా మంది రేషన్ కార్డులోంచి విడిపోయి ఉన్నారని, మరికొంతమందికి సంబంధించిన పాత పేర్లు అనేది అలాగే ఉన్నాయని ప్రస్తుత ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందంటే గత ప్రభుత్వ హయాంలో ఎవరికైనా సరే అవకతవకలు అనేది పాల్పడి రేషన్ కార్డులు అనేది శాంక్షన్ చేస్తున్నారనేది గుర్తించి ఆ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని తొలగించడంతో పాటు చనిపోయిన వారి యొక్క పేర్లు అనేది ఎప్పటికప్పుడు తొలగించే విధంగా కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతుంది. ఈ నెలలో ఎవరైనా సరే రేషన్ కార్డులోని సభ్యులు కనుక మరణించినట్లయితే వారి యొక్క పేరు అనేది వెంటనే తొలగించి వచ్చే నెల నుంచి వారికి రేషన్ సరుకులు అయితే నిలిపివేయడం జరుగుతుంది. అలాగే ఈ నెలలో ఎవరికైనా సరే పేర్లు అనేది రేషన్ కార్డులో కనుక యాడ్ అనేది చేసినట్లయితే వచ్చే నెల నుంచి అటువంటి వారందరికీ రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు రేషన్ కార్డులు అనేది వెరిఫికేషన్ అనేది చేసే విధంగా మనకు ఆటోమేటిక్ గా ఈ యొక్క డేటా అనేది అప్డేట్ అయ్యే విధంగా ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం యాప్ లో అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ నెలలో ఎవరికైనా సరే రేషన్ కార్డుకి సంబంధించి ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే, అంటే మీరు కొత్తగా కారు అనేది కొన్నా లేదా పంట పొలం ఎక్కువ అనేది వస్తున్నా, ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నా అటువంటి కారణాలు అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది అయ్యి మీకు రేషన్ కార్డుకి సంబంధించి లింక్ అనేది అయి ఉంటాయి కాబట్టి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లో మీకు కార్డు అయితే తొలగించడం జరుగుతుంది. మనకు ఈ నెల ముప్పై తేదీ లోపల తప్పనిసరిగా ఈకేవైసీ అనేది అయిన వారికి మాత్రమే వచ్చే నెలలో వెరిఫికేషన్ అనేది చేసి ఆగస్టు పదహైదు తేదీ లోపల లేదా ఆగస్టు పదిహేనో తేదీన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డు మనకైతే శాంక్షన్ చేయబోతున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రెండు లక్షలకు పైగా బోగస్ రేషన్ కార్డులు అంటే కార్డులో ఈకేవైసీ చేసుకున్న వారి యొక్క పేర్లను తొలగించడానికి ఛాన్స్ అనేది ఉంది. ఎందుకంటే కొంతమంది వేరే దేశాలకు వెళ్ళిపోవడం, వేరే రాష్ట్రాల్లో ఉండిపోయారని అయితే గుర్తించడం జరిగింది కాబట్టి వీరి యొక్క పేర్లు తొలగించడానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి నెల ఇరవై ఆరో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు ఉన్నారో అటువంటి వారందరికీ ఇంటి వద్దకే రేషన్ సరుకుల పంపిణీ చేయాలని గత నెలలో కొంతమేర స్వల్పంగా మార్పులు చేర్పులు చేసి ప్రతి నెల ముందుగానే ఈ యొక్క వృద్ధులకు, దివ్యాంగులకు రేషన్ సరుకుల పంపిణీ అనేది చేయాల్సి ఉంటుంది. నిన్నటి నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు. యథావిధిగా ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు మిగిలిన రేషన్ కార్డులకు రేషన్ డిపోల వద్ద రేషన్ సరుకులు మనకైతే అందజేస్తారు. అలాగే రేషన్ డిపో వద్ద రేషన్ సరుకుల పంపిణీ అనేది చేసే సమయంలో క్యూఆర్ కోడ్ మనకైతే నోటీస్ బోర్డులో ఉంటుంది. అక్కడ మీరు ఏదైనా సరే కంప్లైంట్ అనేది ఇవ్వాలి అనుకున్నట్లయితే, అంటే రేషన్ సరుకుల్లో ఏదైనా సరే వ్యత్యాసం కనుక ఉన్నట్లయితే మీకు కేజీ అనేది రావాల్సి ఉన్నట్లయితే తొమ్మిది వందల గ్రాములు, తొమ్మిది వందల యాభై గ్రాములు ఇటువంటివి కనుక వస్తున్నా, లేదా సరిగ్గా ఈ యొక్క రేషన్ షాప్ అనేది ఓపెన్ అనేది చేయకపోయినా, ఎప్పుడు పడితే అప్పుడు ఓపెన్ చేయడం, ఎలా పడితే అలా క్లోజ్ అనేది చేస్తున్నా, ఎవరైనా సరే ఇతర కారణాలు కనుక ఉన్నట్లయితే వెంటనే ఆ యొక్క క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీరు కంప్లైంట్ కనుక ఇచ్చినట్లయితే వెంటనే వారి మీద వెరిఫికేషన్ అనేది చేసి వారి మీద చర్యలు తీసుకునే విధంగా క్యూఆర్ కోడ్ వ్యవస్థను అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైనా సరే అవినీతికి పాల్పడినట్లయితే వారి మీద ఎప్పటికప్పుడు చర్యలు తీసుకునే విధంగా ఈ యొక్క క్యూఆర్ కోడ్ వ్యవస్థను అయితే తీసుకురావడం జరిగింది. జూన్ ఒకటో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క నిబంధనలు అందుబాటులోకి అయితే రాబోతున్నాయి.
అలాగే మనకు రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి గతంలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం చాలా మంది రేషన్ కార్డు అనేది ప్రభుత్వ పథకాలకు మాత్రమే వాడుతున్నారని, చాలా మంది రేషన్ సరుకులను తీసుకోకుండా వదిలేశారని, మరికొంతమంది రేషన్ సరుకులు తీసుకుని కూడా పది రూపాయలకి పదహైదు రూపాయలకి కేజీ అనేది అమ్మేస్తున్నట్లయితే గుర్తించడం జరిగింది. అయితే ప్రస్తుతం కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు మనకు నలభై నలభై ఆరు రూపాయల వరకు ఈ యొక్క రేషన్కి సంబంధించిన బియ్యం అనేది మనకైతే అందజేస్తున్నారు. అంటే ఒక కేజీ బియ్యం మనకు అందజేయడం కోసం నలభై ఆరు రూపాయలు అనేది కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు అనేది చేస్తున్నాయి. కాబట్టి ఒక రేషన్ కార్డులు నలుగురు కుటుంబ సభ్యులు కనుక ఉన్నట్లయితే ఇరవై రూపాయలకి సంబంధించి అంటే ఇరవై కిలోలు అనేది వస్తాయి. కాబట్టి ఇరవై కిలోలకు తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు మీకైతే రాబోతుంది. అయితే ఈ యొక్క తొమ్మిది వందల ఇరవై రూపాయలు అనేది అంటే మీకు ఎంత డబ్బులు అయితే వస్తాయో ఆ యొక్క డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు వేయాలని గతంలో అనుకోవడం జరిగిందంటే ఇది పది రూపాయలకి పదహైదు రూపాయలకి అమ్ముకోవడం వలన భారీ భారీ మొత్తంలో రేషన్ మాఫియా జరుగుతుందని, వీటిని అరికట్టడం కోసం ఈ యొక్క అమౌంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు వేస్తే బాగుంటుందని గతంలో ఏపీ ప్రభుత్వం అనుకోవడం జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక ప్రస్తావన అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఇలా గనక చేసినట్లయితే చాలా మందికి సంబంధించి ఈ యొక్క పేమెంట్ అనేది వారి యొక్క వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు వెళ్తుంది. కానీ నిత్యావసర సరుకుల విషయంలో కొంతమేర నష్టం జరిగేదానికి ఛాన్స్ అనేది ఉందని అయితే గుర్తించడం జరిగింది. రేషన్ డబ్బులు అనేది ఎవరైతే కావాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క రేషన్ డబ్బులు మీ యొక్క వ్యాలెట్ కార్డ్ అనేది అయ్యే విధంగా ఈ యొక్క డబ్బులతో మీకు నిత్యావసర సరుకులు అంటే మనకు ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ప్రస్తుతం రేషన్ డిపోలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఇదే విధంగా రేషన్ మార్కెట్ అంటే రేషన్ డిపోలోనే మనకు సూపర్ మార్కెట్ అనేది ఓపెన్ చేయబోతున్నట్లు, మనకు కావాల్సిన నిత్యావసర సరుకులు అనేది కాలు కిలో, అరకిలో, కేజీ ఇలా ప్యాకెట్ అనేది మనకైతే అందుబాటులోకి అయితే తీసుకురాబోతున్నారు. మనకు ఈ యొక్క బియ్యంకి బదులుగా ఎంత డబ్బులు అనేది వస్తాయో అంత డబ్బులకు మనకు మిగిలిన నిత్యావసర సరుకులు తీసుకునే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అంటే మనకు ఉదాహరణకు మనకు బియ్యం అనేది వద్దనుకున్నాం కాబట్టి నూనె ప్యాకెట్ కావాలనుకున్నట్లయితే నూనె ప్యాకెట్ తీసుకోవచ్చు. అలాగే కందిపప్పు కావాలనుకున్నట్లయితే కందిపప్పు తీసుకోవచ్చు. లేదా మినపప్పు కావాలనుకున్నా, లేదా చక్కెర కావాలనుకున్నా, బెల్లం కావాలనుకున్నా, ఇతర నిత్యావసర సరుకులు ఏది కావాలనుకున్నా సరే తక్కువ ధరకే కూడా మనకు ఈ యొక్క రేషన్లకు సంబంధించిన ఈ యొక్క సూపర్ మార్కెట్ లో మనకు అందజేసే విధంగా చర్యలు అనేది చేపట్టబోతున్నట్లు, త్వరలోనే దీని మీద మనకు ఒక కీలక అప్డేట్ రాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే మహిళలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా స్వయం సహాయక సంఘాల్లోని మహిళలు ఎవరైతే ఉన్నారంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి డిజీ లక్ష్మి అనే ఒక కొత్త పథకాన్ని ఏపీ ప్రభుత్వం రూపకల్పన చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. పట్టణ ప్రాంతాల్లో ప్రస్తుతం చాలా రకాల సేవలు అనేది అందుబాటులో ఉన్నాయని, గ్రామీణ ప్రాంతాల్లో చాలా వరకు లేవని, గ్రామీణ ప్రాంతాలను టార్గెట్ అనేది చేస్తూ డిజీ లక్ష్మి అనే ఒక కొత్త పథకాన్ని ఏపీ ప్రభుత్వం చర్యలు అనేది చేపట్టబోతోంది. మనకు ఈ యొక్క యాక్షన్ ప్లాన్ లో భాగంగా డిగ్రీ వరకు చదువుకునే ఉండి కంప్యూటర్ నైపుణ్యం కలిగిన మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి స్వయం సహాయక సంఘాల్లోని సభ్యులుగా ఉన్న మహిళలందరికీ సంబంధించి digi lakshmi pathakam ద్వారా వారికి ఆదాయ మార్గాలను ఏర్పాటు అనేది చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క digi lakshmi pathakam ద్వారా మహిళలకు కొత్తగా కొన్ని సెంటర్లు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ప్రస్తుతం మనకు మీ సేవా సెంటర్లు, నెట్ సెంటర్లు, సిఎస్సి సెంటర్లు ఏ విధంగా అయితే ఉన్నాయో ఇదే తరహాలో మనకు సెంటర్ను ఏర్పాటు అయితే చేయబోతున్నారు. స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు ఒక్కొక్క సెంటర్ ద్వారా నెలకు ముప్పై వేల రూపాయల నుంచి నలభై వేల వరకు ఆదాయం వచ్చే విధంగా ఒక్కొక్క సెంటర్ కు ఇద్దరు నుంచి ముగ్గురికి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ప్రస్తుతం మనకు మీ సేవా సెంటర్లు అలాగే సిఎస్సి సెంటర్లో అందజేస్తున్న అన్ని రకాల సేవలు అంటే మనకు ఉదాహరణకు కొన్ని నేనైతే చెప్తాను.
ఆధార్ కార్డుకి సంబంధించి ration card, PAN card, voter card, passport, జనన ధృవీకరణ పత్రాలు, అలాగే మరణ ధృవీకరణ పత్రాలు డౌన్లోడ్ చేయడం, అలాగే బ్యాంక్ ఖాతాలు అనేది ఓపెన్ చేయడం, డబ్బులు డిపాజిట్ అనేది చేయడం, డబ్బులు విత్డ్రా అనేది చేయడం, ఇతర బ్యాంకింగ్ లావాదేవీలకి సంబంధించి, అలాగే విద్యార్థులకు సంబంధించిన సర్టిఫికేట్లు అవసరం అనేదైనా వివిధ రకాల కోర్సులకు నమోదు అనేది చేయాల్సి వచ్చిన, వైద్య సేవలకు సంబంధించి ఆరోగ్య బీమాకు సంబంధించిన పాలసీలు కట్టడం, అలాగే ఆరోగ్య సంబంధిత సేవలు కావచ్చు, వ్యవసాయానికి సంబంధించి కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అందజేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ల మొత్తాన్ని Digi Lakshmi ద్వారా అందించే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టబోతుంది. ఇటీవల మంత్రి నారాయణ నెల్లూరు జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే నగరం పరిధిలో నూట అరవై మంది మెప్మా రిసోర్స్ పర్సన్స్ కు ట్యాబులు కూడా అందజేయడం జరిగింది. Digi Lakshmi పథకంలో భాగంగా తొలి అడుగు బాటలు వేసినట్లు ఆయన అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా త్వరలోనే ఈ యొక్క Digi Lakshmi pathakam ద్వారా ఈ యొక్క సెంటర్లు అనేది ఏర్పాటు అనేది చేయబోతున్నట్లు, ప్రస్తుతం పట్టణ ప్రాంతాల్లోని సేవలు అనేది అధికంగా ఉన్నాయని, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ యొక్క డిజిటల్ సేవలు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఈ యొక్క చర్యలు అయితే చేపట్టబోతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని ఈ యొక్క స్వయం సహాయక సంఘాలను మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ నెలకు ముప్పై వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు ఈ యొక్క ఆదాయం వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం త్వరలోనే ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతుంది. ఇది టోటల్ గా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి స్వయం సహాయక సంఘాలను మహిళలకు సంబంధించి త్వరలో తీసుకోబోతున్న పలు కీలక అప్డేట్స్ కి సంబంధించి మనకు వచ్చే నెల మొత్తం పాత రేషన్ కార్డుల మొత్తాన్ని వెరిఫికేషన్ అనేది చేసి ఆగస్టు నెలలో కొత్త రేషన్ కార్డు మనకైతే అందజేయబోతున్నారు. ఆగస్టు పదిహేనో తేదీ నుంచి అందజేసే విధంగా చర్యలు చేపట్టేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అలాగే డిస్క్రిప్షన్ లో కొన్ని రకాల వీడియోలు నేను మీకు డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చాను, అవి కూడా ఒకసారి అయితే చెక్ చేయండి.